దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము 3-4 వచనములో దేవుడు ఇశ్రాయేలీయులతో అంటున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం ఈ రీతిగా ఉంది. ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. దేవుడు వారి పక్షమున యుద్ధము చేయుటకు సిద్ధపడ్డాడు. దేవుని బిడ్డలారా, మీరు భయపడకండి, జడియకండి. వారితో యుద్ధము చేయవాడు యెహోవాయే అని వాక్యం సెలవిస్తా ఉంది. నీ విషయములో కూడా నీ దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఎలాంటి సమస్యల్లో ఉన్నావో, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నావో, ఎలాంటి ఇరుకుల్లో ఉన్నావో, ఎలాంటి మాటల చేత నీవు బాధపడుతూ ఉన్నావో, నీ దేవుడు నీ పక్షమున యుద్ధం చేస్తూ ఉన్నాడు. భయపడాల్సిన అవసరం లేదు, జంకాల్సిన అవసరం లేదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి, ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 22వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీ దేవుడైన యెహోవా మీ పక్షమున యుద్ధము చేయువాడు గనక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. ఎంత చక్కని మాట అండి. నువ్వు ఎవరికి భయపడకు. నీ ఎదుట నీ శత్రువులు ఉన్నారా? నిన్ను హింసించేవారు ఉన్నారా? నిన్ను బాధపట్టేవారు ఉన్నారా? నిన్ను హేళనగా మాట్లాడేవారు ఉన్నారా? నిన్ను అవమానపరిచేవారు ఉన్నారా? నువ్వు చేస్తున్నటువంటి పనిని కొనసాగించకుండా నిన్ను ఆ పని దగ్గర ఆపివేయాలని చూస్తూ ఉన్నారా? నీవు ముందుకు నడవకుండా, ముందుకు సాగకుండా నిన్ను కృంగదీయాలని చూస్తున్నారా? వెనుకకు గుంజాలని చూస్తున్నారా? నువ్వు ఎవరికి భయపడకు. నీ దేవుడు నీ పక్షమున యుద్ధము చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంత చక్కగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఓటమి మీ జీవితంలో కనబడదు. ఓటమి అనేది నీ జీవితంలో ఉండదుగా. దేవుడే మీ పక్షమున యుద్ధం చేస్తూ ఉన్నాడు. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. మోషే ప్రజలతో చెప్తూ ఉన్నాడు, మన పక్షమున దేవుడు యుద్ధం చేస్తున్నాడు, మీరు భయపడకండి, మీరు సనగకండి, మీరు జడియకండి. ఆయన మన పక్షమున యుద్ధం చేస్తున్నాడు కాబట్టి యెహోవా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని మోషే వారితో అన్నప్పుడు, అంతలా యెహోవా మోషేతో, నీవేళ నాకు మొర్ర పెట్టుచున్నావు, సాగిపోవుడి. ఎంత చక్కని మాట అండి.
నీవు ఇన్ని దినములు మొరపెట్టినావు కదా, ఇన్ని దినములు దుఃఖముతో దేవుని పాదములు కడిగి ఉన్నావు కదా, ఇన్ని దినములు దేవుని పాదములను ఆశ్రయించి, దేవుని ఆశ్రయించి, నా కోట, నా దుర్గమా, నా కేడమా, నా సహాయకుడా అని చెప్పి నీవు ఎన్ని రీతిగా నీవు మొరపెట్టి ఉన్నావో, నీ దేవుడు ఊరకనే ఉండి నిలిచి ఉండి చూడమంటున్నాడు. ఆయనే నీ పక్షమున యుద్ధము చేస్తాడట. ఎప్పుడైతే ఆయన వారితో ఆ మాట సెలవిచ్చి ఉన్నాడో, అక్కడున్న వారి ముందు ఉన్నటువంటి సముద్రము నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలీయులు సముద్రపు మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి. ఎంత చక్కని మాట దేవుని బిడ్డలారా. ఆ యొక్క సముద్రము చీల్చబడింది, ఆ ఆరిన నేలగా అయిపోయింది. వారు సముద్రపు మధ్యలో నుండి వారు ఆరిన నేల మీద నడిచిపోయినారు. వెనుక ఫరో సైన్యము వస్తూ ఉంది. వెనుక ఫరో సైన్యం వస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆ సైన్యాన్ని చూశారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు ఆ సైన్యాన్ని చూశాడో వారి జీవితంలో జరిగినటువంటి కార్యం. అయితే వేకువ జామున యెహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చెయ్యగా. ఏమండి, ఎంతగా గొప్ప కార్యం అండి. వారు మాట్లాడుతున్న మాట చూడండి అక్కడ, ఎదురు నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. నిన్ను హేళన చేసిన వారు, నిన్ను హింసించిన వారు, నీ ఎదుట ఉన్నటువంటి నీ శత్రువులకి దేవుడు మీ పక్షమున యుద్ధము చేస్తున్నాడని వారికి అర్థమైపోతుంది. దేవుని బిడ్డలారా, మనం పారిపోదము రండి, దేవుడు వారి పక్షమున యుద్ధము చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అని నీ శత్రువులు వారి నోట నుండి ఆ మాటని పలుకుదురుగాక. దేవుని బిడ్డలారా, నీకు ఓటమి లేదు. ఎక్కడ ఉన్నావో, నీవు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నావో, ఎక్కడ ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఉద్యోగంలోనైనా సరే, సంఘంలోనైనా సరే, సేవలోనైనా సరే, ఎలాంటి స్థితిలో నీవు ఉండి ఎలాంటి పరిస్థితులని నువ్వు ఎదుర్కొంటున్నావో, ఇక మీదట నీకు ఓటమి లేదు, ఇక మీదట నీకు ఓటమి లేదు అని చెప్పేసి అని దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ శత్రువులు అంటున్నారు, వారి పక్షమున దేవుడు యుద్ధం చేస్తూ ఉన్నాడు, మనం పారిపోదము రండి. దేవుని బిడ్డలారా, పారిపోదామని అనుకునేసరికి ఆ యొక్క సముద్రంలో వారిని దేవుడు ముంచేసి వారిని నాశనం చేసి ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీకు ఓటమి లేదు, నీ శత్రువులని దేవుడు నాశనము చేసి ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దేవుని బిడ్డలారా, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఎవరినైతే దేవుడు అభిషేకించి ఉంటారో, ఎవరైతే దేవుని ద్వారా అభిషేకించబడతారో వారికి కీడు రాదు దేవుని బిడ్డలారా. దేవుడు వారిని ముట్టకూడదు అని చెప్పేసి అని రాజులని గద్దింపజేసి ఉన్నాడు. ఈరోజు దేవుడు నిన్ను ముట్టడానికి కానీ, నీ మీద మాటలు అనడానికి కానీ ఎవరికి కూడా అధికారము లేకుండా చేసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు, నా ప్రవక్తలకు కీడు చేయవలదనియు సెలవిచ్చి వారి నిమిత్తము రాజులని గద్దించెను. ఎంత చక్కని మాట! నీ నిమిత్తము నీ శత్రువులని దేవుడు గద్దించి నశింపజేస్తూ ఉన్నాడు. నీ నిమిత్తము నిన్ను అపహాసించిన వారు, నిన్ను హేళనగా చేసిన వారు, నిన్ను అవమానించిన వారిని దేవుడు గద్దించి వారి నోరుని మూయిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ పక్షమున దేవుడు యుద్ధము చేస్తున్నాడు, నీ పక్షమున దేవుడు ఉన్నాడు అని వారు తెలుసుకొనులాగున దేవుని యొక్క అద్భుత కార్యము అక్కడ వారి మధ్యలో జరిగింపజేస్తున్నాడు. నీ సంఘములో దేవుడు అద్భుత కార్యం చేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ అద్భుతం చూసిన నీ శత్రువులందరూ కూడా వారి పక్షంలో దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అని వారు పారిపోతున్నాడు. ఎవడు తరమకకుండానే దుష్టుడు పారిపోవునని వాక్యం సెలవిచ్చిన రీతిగా నీ జీవితంలో కూడా ఆ రీతిగా నీ కష్టములు, నష్టములు, అపాయములు సమస్తము కూడా పారిపోతూ ఉంటాయి దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 27వ వచనంలో, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెనని వ్రాయించెను. సింహముల నోట నుండి దానియేలును తప్పించిన దేవుడు ఈ మనుషులు నిన్ను ఏమి చేస్తారు? ఈ దురాత్మలు ఏం చేస్తే నిన్ను? ఏమి కూడా, ఏమి కూడా చెయ్యలేవు దేవుని బిడ్డలారా. ఓటమి అనేది నీ జీవితంలో లేదు దేవుని బిడ్డలారా. ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడే మాట ఇదే. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనంలో, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. మీరు ఊరకనే ఉండండి, యెహోవా మీ పక్షమున ఉన్నాడు. అది మీ శత్రువులకు అర్థమై వారు పారిపోతారు. అటువంటి గొప్ప విజయము మీకు, మీ కుటుంబానికి, సంఘానికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.